చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
అందరికీ సరస్వతి పూజ శుభాకాంక్షలు. Hi everyone, welcome back to my channel the Bits Kitchen. ఈరోజు ఇంకొక ప్రసాదం Spicy VEGETABLE BATH చేసి చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దాని తయారీ విధానం ఎలాగో చూద్దామా? ముందుగా ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 1 టేబుల్ స్పూను ధనియాలు, అలాగే కొద్దిగా మెంతులు వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు 6 ఎండుమిర్చి తీసుకొని కొద్దిగా ఎర్రగా బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పట్ట ఒక 4-5 లవంగాలు వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ సపరేట్ సపరేట్గానే వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ గసాలు, 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. దీని తర్వాత ఇంకొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత అందులో కొద్దిగా ఇంగువ, కొద్దిగా మెంతె పొడి వేసుకోవాలి. ఈ మెంతె పొడి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అలాగే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 కప్పు క్యారెట్ ముక్కలు, 1 కప్పు బీన్స్ ముక్కలు, 1 కప్పు పచ్చి బఠానీ, అలాగే 1 కప్పు బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. మీకు కావాలంటే పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. కానీ అన్నీ ఈవెన్గా కట్ చేసుకుంటే మనకి అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక half table spoon pepper powder కూడా వేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అది ఉడికే లోపల ఇంతకుముందు మనం వేయించుకున్న దాన్ని మిక్సీ వేసేసుకుందాం. ఇది బాగా మెత్తగా నూరుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది వెజిటబుల్స్ బాగా ఫ్రై అయింది కదండి, అందులో తగినంత ఉప్పు కూడా వేసుకొని మనం కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న అన్నంలో ఇంతకుముందు మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలను కూడా బాగా వేయించుకొని మనం కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి Spicy VEGETABLE BATH ready. ఇది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేసి కమెంట్స్లో ఎలా ఉందో పెట్టండి. అంతే అండి, రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.